Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా లేదంటే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుందనమాట. అంటే ఇక్కడ ఎవరినైతే మీరు మనసులో తలుచుకుని చూస్తున్నారో వాళ్ళకి సంబంధించిన ఎనర్జీస్ అనేవి మనం ఈ రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, తన ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. King of Pentacles starting energy, Knight of Swords, the Devil energy, Two of Swords, Nine of Pentacles, Six of Pentacles, the Hermit, Queen of Cups, Six of Swords, Knight of Wands, Ace of Pentacles, the Sun, Seven of Wands, King of Cups, the Fool, bottom of the deck Eight of Wands, Nine of Wands, Wheel of Fortune. ఇది కూడా తీసుకోవచ్చు. ప్రజెంట్ ఎనర్జీ ఇక్కడ మనకి పెంటికల్స్, వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ సోర్స్ ఎనర్జీకి వచ్చేసరికి మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి వ్యాన్స్ ఎనర్జీ.
మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు అనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఇక్కడ బాటమ్ ఆఫ్ the డెక్లో మనకి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, నైన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, అలాగే ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఇక్కడ ప్రజెంట్ మీ పర్సన్ ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకి, అలాగే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏది అయితే ఆశించి ఇక్కడ మీకు దూరంగా ఉన్నారో, లేదంటే ఇక్కడ సొసైటీ గురించి అవ్వచ్చు, ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ చూస్తున్నారు కదా, అంటే ఇక్కడ తన కెరియర్ గురించి అవ్వచ్చు, సొసైటీ గురించి అవ్వచ్చు, లేదంటే ఏదో ఒక రీజన్స్తో ఈ వ్యక్తి మీకు దూరంగా ఉండడం కానీ, లేదంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం కానీ ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తి వల్ల మీకు కమిట్మెంట్ అనేది రాకుండా మీరు ఈ వ్యక్తి గురించి ఎంత బాధపడ్డారో పాస్ట్లోని, అలాగే ఇక్కడ ప్రజెంట్ కూడా ఎవరైతే రిలేషన్లో ఉన్నారో వాళ్ళు కూడా. ఎందుకంటే ఈ వ్యక్తి ప్రజెంట్ తన సిచ్యువేషన్ ఎలా ఉందంటే తన ఛాన్స్ తీసుకోవాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని ఉన్నా కూడా తన చేతుల్లో లేదు మీకు కమిట్మెంట్ ఇచ్చే ఛాన్స్ అనేది. కనుక ఈ వ్యక్తి కూడా చాలా వరకు తన స్వార్థం అనేది చూసుకుంటూ మిమ్మల్ని బాధ పెట్టినందుకు తను కూడా చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఇక్కడ ఈ వ్యక్తి మీతో మాట్లాడకుండా, కమ్యూనికేషన్ అనేది చేయకుండా మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, లేదంటే ఇక్కడ ప్రజెంట్ ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేవి చేయడం, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్, మీ నెంబర్ని బ్లాక్ చేయడం కానీ ఏదైతే జరుగుతుందో ఈ వ్యక్తి ఏంటంటే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. అంటే ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోకుండా, మీతో కమ్యూనికేషన్ అనేది చేయకుండా ఈ వ్యక్తి ఈ విధంగా ఉండడానికి తనకి చాలా కష్టంగా అనిపిస్తుంది. మీతో మాట్లాడాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు, కానీ ఇక్కడ తను ఈ కమిట్మెంట్ విషయానికి వచ్చేసరికి, అంటే ఇక్కడ మీ రిలేషన్ విషయంలో మీరు ఏదైతే ఈ వ్యక్తి నుంచి ఆశిస్తున్నారో, ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో వాటిల్ని ఈ వ్యక్తి ఫుల్ఫిల్ చేయలేని పరిస్థితిలో ఉండడం వల్ల ఈ వ్యక్తి ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోలేకపోతున్నారు. పాస్ట్లో కూడా ఆ విధంగానే మీతో కమ్యూనికేషన్ అనేది చేయకుండా స్టక్ చేయడం అనేది కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ కూడా ఇక్కడ కొంచెం మీ మధ్య ఇప్పుడిప్పుడే ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ రావడం కానీ, ఇక్కడ రిలేషన్ పరంగా మిమ్మల్ని దూరం పెట్టడానికి ట్రై చేయడం, అంటే కమ్యూనికేషన్ అనేది మీతో తగ్గిపోవడం. మీ రిలేషన్ అనేది స్టార్ట్ అయినప్పుడు మీతో ఏ విధంగా అయితే కమ్యూనికేషన్ చేశారో ఈ వ్యక్తి ఇప్పుడు ఆ విధంగా లేకుండా కొంచెం మీతో మాట్లాడడం అనేది ఎందుకు తగ్గిస్తున్నారంటే ఇక్కడ కమిట్మెంట్ కోసం.
కానీ నైట్ ఆఫ్ సోర్డ్స్ చూస్తున్నారు కదా, ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచనలు అనేవి ఎక్కువగా చేస్తున్నారు. తనకి నిజంగా మీతో లైఫ్ అనేది లీడ్ చేయాలి, హ్యాపీగా మీతో లైఫ్ అనేది కంటిన్యూ చేయాలి, ఈ విధంగా తనకైతే చాలా కంగారుగా ఉంది. ఎప్పుడు మీ లైఫ్లోకి రావాలి, మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, ఈ విధంగా తనైతే ఫీల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. అంటే తనకు అవకాశం లేక ఈ వ్యక్తి ఆ ఛాన్స్ అనేది తీసుకోలేకపోతున్నారు. కానీ నిజానికి ఈ వ్యక్తికి ఆ ఛాన్స్ ఉంటే చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి, మీతో లైఫ్ అనేది కంటిన్యూ చేయాలి, ఈ విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఇక్కడ మీ విషయంలో ఈ వ్యక్తికి చాలా అట్రాక్షన్ అనేది ఉంది, చాలా ఇంట్రెస్ట్ అనేది మీ విషయంలో ఉంది ఈ వ్యక్తి. కానీ ఇక్కడ టూ ఆఫ్ సోర్డ్స్ అంటే కన్ఫ్యూజనెస్ ఆలోచన. అంటే ఇక్కడ తను ఎటువంటి ఛాన్స్ తీసుకోలేరు, తన లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి ఆలోచించడం, అలాగే ఇక్కడ మీ గురించి ఆలోచించడం, ఎవరికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వాలో అర్థం కాని సిచ్యువేషన్. అంటే వాళ్ళని వద్దనుకుని మీ దగ్గరికి రావాలా, లేదంటే మిమ్మల్ని వద్దనుకుని వాళ్ళ మాటలు వినాలా, అంటే మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇలాంటి కన్ఫ్యూజనెస్లో ప్రజెంట్ అయితే ఉన్నారనమాట ఇక్కడ. కానీ ఈ వ్యక్తి ఏంటంటే ఎప్పుడూ కూడా మీ ప్రేమని, మీరు చూపించిన అన్కండిషనల్ లవ్ ఏదైతే ఉందో అది ఎప్పుడూ కూడా మర్చిపోరు అనేది అయితే మనకి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత మీ కెరియర్ విషయంలో మీరు మంచి పొజిషన్లో ఉండి మీకంటూ మీకు హ్యాపీనెస్ అనేది ఉన్నా కూడా, మీ లైఫ్ అనేది మీరు హ్యాపీగా లీడ్ చేస్తున్నా కూడా, ఈ వ్యక్తి విషయంలో మీరు ఎప్పుడూ కూడా ఈ విధంగా లోన్లీగా ఫీల్ అవ్వడం, ఎమోషనల్ అయిపోవడం, అంటే ఈ వ్యక్తి మీ నుంచి కొంచెం మూవ్ ఆన్ అయిపోయారు అనే ఫీలింగ్ని కూడా మీరు తట్టుకోలేకపోవడం, ఏవైతే మీ పర్సన్ విషయంలో మీరు ఎఫర్ట్స్ పెడుతున్నారో అవన్నీ కూడా ఈ వ్యక్తి ఇప్పుడు కూడా గుర్తు చేసుకుంటున్నారనమాట. మీరు పెట్టిన ఎఫర్ట్స్ అన్నీ కూడా ఈ వ్యక్తి మర్చిపోలేదు, మీరు చూపించిన కేరింగ్ని కూడా ఇప్పటికీ మర్చిపోలేదు. వాటిల్ని తలుచుకుంటూ ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే ఈ వ్యక్తి లైఫ్లో ఇక్కడ ఎన్ని రిలేషన్స్ ఉన్నా, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే ఎటువంటి రిలేషన్స్ ఉన్నా కూడా ఈ వ్యక్తి మీతో గడిపిన ఆ క్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ టైం పాస్ట్లో అవ్వచ్చు, మీ ఇద్దరి మధ్యన ఉన్న రిలేషన్ ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే మర్చిపోలేదు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీతో గడిపిన ఆ మధుర జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఇంకా ఈ వ్యక్తి బయటకు రాలేదు. ఇప్పటికీ కూడా వాటిల్ని తలుచుకుంటూ ఈ వ్యక్తి ఇంత లోన్లీగా ఫీల్ అవుతున్నారు, ఇంత ఎమోషనల్గా బాధపడుతున్నారు.
ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకి కూడా మీ పర్సన్ ఏంటంటే మీతో గడిపిన ప్రతి జ్ఞాపకం కూడా ఈ వ్యక్తికి ఒక మధురమైన అనుభూతి కింద ఫీల్ అవుతున్నారనమాట. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారనమాట. అంటే తను ఏదో ఒక రకంగా ఛాన్స్ అనేది తీసుకోవాలి, అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళని ఏదో రకంగా కన్విన్స్ చేయాలి, లేదంటే తను ఏదో ఒక రకంగా ట్రై చేయాలి మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి, లేదంటే ఇక్కడ యాక్షన్ తీసుకుని మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయడానికి ఇలాంటి ఆలోచనలతో ఉన్నారనమాట. మీ ఆలోచన నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఒకవైపు తను ఛాన్స్ దొరికితే వెంటనే మీ దగ్గరికి రావాలి, రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవాలి, ఈ విధంగా ప్రజెంట్ ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ అయితే మీ పర్సన్ యాక్షన్ మూమెంట్లోనే ఉన్నారు. అంటే ఇక్కడ మీతో మాట్లాడడానికి, కమ్యూనికేషన్ అనేది చేయడానికైతే ఈ వ్యక్తి రెడీగా ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీతో మాట్లాడకుండా మిమ్మల్ని దూరం పెట్టడం అనేది ఈ వ్యక్తి వల్ల కావట్లేదు. ఈ వ్యక్తికి చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. మీతో మాట్లాడితేనే ఈ వ్యక్తి ఈ బాధ నుంచి బయటపడతారు అని చెప్పి ఫీల్ అవుతున్నారు. అందుకే ఈ వ్యక్తి ప్రజెంట్ ఎనర్జీస్లోని ఒక అవకాశం దొరికితే చాలు అని వెయిటింగ్ చేస్తున్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. రిలేషన్ అనేది సక్సెస్ చేయడానికి అంటే తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు. ఎంత తన్ని తను డిఫెండ్ చేసుకోవాలి అని చెప్పి ట్రై చేస్తున్నా ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీ మధ్య జరిగిన ప్రతి మూమెంట్ కూడా ఈ వ్యక్తికి గుర్తొస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి లైఫ్లో ఎవరు ఉన్నా కూడా మీతో పొందిన హ్యాపీనెస్ అనేది ఎవరితో కూడా ఈ వ్యక్తి ఫుల్ఫిల్ అవ్వలేరు. అది మీతో మాత్రమే ఈ వ్యక్తి ఆ హ్యాపీనెస్ అనేది ఫీల్ అవ్వగలుగుతారు. మీతో రిలేషన్లో ఉన్నప్పుడు ఈ వ్యక్తి అంత హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అదే తలుచుకుంటూ ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు. ఇక్కడ తన స్వార్థం చూసుకున్నా, ఏ రకంగా తను మీ నుంచి దూరంగా వెళ్ళినా, మిమ్మల్ని దూరం పెట్టాలి అని చెప్పి ట్రై చేస్తున్నా కూడా తన మనసులో ఇంత ఎమోషనల్గా బాధపడుతున్నారు. బయటికి మాత్రం స్ట్రాంగ్గా కనపడడానికి ట్రై చేస్తున్నారు. కానీ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవడానికి పూర్తిగా ఈ వ్యక్తి డేర్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే తన వల్ల కాదు, మీతో ఉన్న బాండింగ్ అలాంటిది. మళ్ళీ తను వేసిన స్టెప్ ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. ఈ విధంగానే ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ అంటే మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఈ వ్యక్తి బయటికి ఏ రకంగా కనిపించినా కూడా ఎమోషనల్గా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, చాలా లోన్లీ ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఈ వ్యక్తి చాలా మిస్ అయిన ఫీలింగ్ అనేది ఫీల్ అవుతున్నారు. మీతో గడిపిన ఆ క్షణాలని గుర్తు చేసుకుంటూ ఇంత ఎమోషనల్ అవుతున్నారు.
మళ్ళీ తనకు ఒక ఛాన్స్ అనేది దొరికితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఏ విధంగా అయినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని మిస్ చేసుకోకూడదు, మిమ్మల్ని వదులుకోకూడదు అని చెప్పి ఇప్పుడు ఆలోచిస్తున్నారు. అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావడానికి యాక్షన్ తీసుకుని తన వల్ల ఏమవుతుందో అదంతా కూడా చేస్తారనమాట. అంటే తన వల్ల చేయగలిగిందంతా కూడా ఈ వ్యక్తి చేస్తారు. మీ లైఫ్లోకి రావడానికి ఈ వ్యక్తి అయితే యాక్షన్ తీసుకుంటారనమాట. అంత ఈజీగా మిమ్మల్ని వదులుకోరు. మీలాంటి వ్యక్తిని మిస్ చేసుకునే ఛాన్స్ అనేది ఈ వ్యక్తి తీసుకోరనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని మిస్ చేసుకుంటే తన లైఫ్ అనేది ఈ విధంగా లోన్లీ ఫీలింగ్తో, చాలా వరకు రిగ్రెట్ ఫీలింగ్తో గడపాలి తన లైఫ్ అంతా కూడా. తను ఏదైతే ఇక్కడ కెరియర్ అన్న అనుకుంటున్నారో, లేదంటే సొసైటీ గురించి అనుకుంటున్నారో, తన స్వార్థం అనేది చూసుకుంటున్నారో, బట్ మిమ్మల్ని మిస్ చేసుకుంటే మాత్రం వాటినన్నింటినీ కూడా ఈ వ్యక్తి ఎంజాయ్ చేయలేరు. అంటే హ్యాపీగా ఫీల్ అవ్వరు. తన చుట్టూ ఎంత ఫినాన్షియల్గా హ్యాపీనెస్ ఉన్నా కూడా, కెరియర్ పరంగా ఎంత గ్రోత్ ఉన్నా కూడా తను మిమ్మల్ని దూరం చేసుకుంటే కనుక ఆ హ్యాపీనెస్ అనేది ఫీల్ అవ్వలేరు, ఎమోషనల్గానే బాధపడాలి. క్వీన్ ఆఫ్ కప్స్ కనుక ఈ వ్యక్తి ఏంటంటే ముందు మిమ్మల్ని ఏ రకంగా తను దక్కించుకోవాలి, ఏ రకంగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి యాక్షన్ తీసుకుని, ఇలాంటి ఆలోచనలతోటి ప్రజెంట్ అయితే ఉన్నారనమాట. ఈ ఆలోచనలతోటే తనైతే గడుపుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. తనకి నిజానికి మీలాంటి వ్యక్తిని మిస్ చేసుకోకూడదు. తనకి ఛాన్స్ దొరికితే వెంటనే మీ దగ్గరికి రావాలి పరిగెత్తుకుని, అంత కంగారుగా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. ఆ ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ వ్యక్తి ఎంత మర్చిపోవాలి అని చెప్పి ట్రై చేస్తున్నా కూడా ఈ వ్యక్తి మీతో గడిపిన ప్రతి మూమెంట్ అనేది గుర్తొస్తూనే ఉంది. తను మీతో రిలేషన్లో కంటిన్యూ అయినప్పుడు తను ఎంత హ్యాపీనెస్ అనేది ఫీల్ అయ్యారు, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి మర్చిపోలేకపోతున్నారనమాట. తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు. మీలాంటి వ్యక్తి తనకి ఇంక ఎవరు కూడా తన లైఫ్లో దొరకరు. మీలాంటి వ్యక్తిని మిస్ చేసుకుంటే కనుక తన లైఫ్లో ఎవరు కూడా ఉండరు అని చెప్పి ఈ వ్యక్తి తెలుసుకున్నారనమాట. మీ పర్సన్ మీరు ఎవరి గురించి అయితే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు. యాక్షన్ తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకుంటారు అనేది తెలుసుకోవచ్చు.
ఓకే, ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ ఎండ్ అయిపోయిన రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో, లేదంటే ఎండ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్న రిలేషన్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ రీబర్త్ చేస్తారనమాట. ఇక్కడ సక్సెస్ చేస్తారు కన్ఫామ్గా. బట్ ఇక్కడ ఏంటంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. వాళ్ళు ఉండగా కూడా ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తూ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. కానీ ఇక్కడ వీళ్ళ నుంచి ఈ వ్యక్తి ముందు బయటకు రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అంటే అంత ఈజీ కాదు. ఇక్కడ తన లైఫ్లో స్ట్రాంగ్ పర్సన్ అయితే ఉన్నారనమాట. అంటే ఈ వ్యక్తిని కంట్రోల్ చేసే వ్యక్తి చాలా స్ట్రాంగ్ పర్సన్ అయితే ఉన్నారు. ఆ వ్యక్తి గురించే మీ పర్సన్ మీ విషయంలో ఎటువంటి కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు. అలాగే ఇక్కడ మీ పర్సన్ నుంచి మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అవి ఫుల్ఫిల్ చేయలేకపోతున్నారు ఈ పర్సన్ వల్ల. దానివల్ల చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఈ వ్యక్తితో తనకున్న ఫినాన్షియల్ బ్యాలెన్స్ ఏదైనా కూడా దాన్ని బ్యాలెన్స్ చేసుకున్న తర్వాత ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. అంటే వీళ్ళకి ఇవ్వవలసినవి ఏవైనా ఉంటే వాటిని క్లియర్ చేసేసుకుని ఈ వ్యక్తి అంటే వాళ్ళతో ఆర్గ్యుమెంట్ అనేది చేసే అవకాశం అనేది రాకుండా అన్నీ క్లియర్ చేసుకుని అన్నీ బ్యాలెన్స్ చేసుకుని మీ దగ్గరికి అయితే వస్తారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. కానీ ఎప్పుడు మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఆలోచిస్తున్నా తన లైఫ్లో ఉన్న వాళ్ళ నుంచి బయటకు రావడానికి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయన్నమాట ఈ వ్యక్తికి. అన్నీ కూడా క్లియర్ చేసుకున్న తర్వాత మీ దగ్గరికి అయితే వస్తారు. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ తన లవ్ని చూస్తున్నారు కదా, ఏస్ ఆఫ్ కప్స్ అంటే తన అన్కండిషనల్ లవ్ని మీకు ప్రపోజల్ చేయబోతున్నారు మీ దగ్గరికి వచ్చి అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కువగా మనకి టూ డేస్ టూ వీక్స్లో మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ అనేది రావడం కానీ, అంటే జస్ట్ మీతో మాట్లాడడానికి ట్రై చేస్తారనమాట ముందు. తర్వాత మీతో అన్ని విషయాలు షేర్ చేసుకుని, అంటే తను ఎందుకు మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, తనకున్న రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మీతో షేర్ చేసుకుని వాటిని బ్యాలెన్స్ చేసుకున్న తర్వాత మీకు వచ్చి కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి ఈ వ్యక్తి ముందు మీతో షేర్ చేసుకుంటారనమాట. ఈ విషయాలన్నీ కూడా తన లవ్ని కూడా మీకు ప్రపోజ్ చేయబోతున్నారు అనేది కనిపిస్తుంది మనకి ఇక్కడ. యూనివర్స్ ఈ వ్యక్తి గురించి మీకు ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు, సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది కూడా తెలుసుకోవచ్చు. Three of cups celebration card వచ్చింది. Ten of wands, ఎస్, మనకి యూనివర్స్ నుంచి కూడా అదే మెసేజ్ వచ్చిందనమాట. ఈ వ్యక్తి అయితే కన్ఫామ్గా మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకుని రీయూనియన్ అయితే చేస్తారు, వస్తారు మీ లైఫ్లోకి. మళ్ళీ ఈ వ్యక్తితో మీరు సెలబ్రేషన్స్ అనేవి చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఈ వ్యక్తి చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. నిజంగా మీకు దూరంగా ఉండడం అనేది ఈ వ్యక్తి చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు. ఛాన్స్ అయితే కన్ఫామ్గా తీసుకుంటారు. తన లైఫ్లో సేమ్ మనకు అదే ఎనర్జీ వచ్చింది. కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే తన లైఫ్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బ్యాలెన్స్ చేయవలసినవి ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా క్లియర్ చేసుకుని బ్యాలెన్స్ చేసుకుని ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మిమ్మల్ని మోసం చేసినందుకు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, చాలా సఫర్ అవుతున్నారు. మీరు ఊహించినట్టుగా ఈ వ్యక్తి లైఫ్ ఏమీ హ్యాపీగా లేదు. ఈ వ్యక్తి తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఇక్కడ ఈ వ్యక్తి పాస్ట్లో ఇక్కడ కెరియర్కి అంటే ఇక్కడ ఫినాన్షియల్గా మనీకి ఇంపార్టెన్స్ ఇచ్చి తను ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకపోయినా కూడా ఇప్పుడు తన లైఫ్లో ఏవైతే జరిగాయో ఈ బ్రేక్స్ తన లైఫ్లో మీ నుంచి దూరంగా వెళ్ళిపోయిన తర్వాత వాటి నుంచి ఈ వ్యక్తి చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారనమాట. దానివల్ల ఇప్పుడు ఎమోషన్స్కి వాల్యూ ఇస్తున్నారు. ఈ వ్యక్తి డిసిషన్ అయితే తీసుకుంటారనమాట. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే కన్ఫామ్గా వస్తారు. మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చెయ్యొచ్చు అని యూనివర్స్ అయితే మీకు సజెషన్స్ ఇస్తున్నారనమాట. ఎందుకంటే మనకి ఎనర్జీ సేమ్, మనకి త్రీ ఎనర్జీస్ కూడా ఒకే రకంగా వచ్చాయన్నమాట. ఈ వ్యక్తి మీ విషయంలో అన్కండిషనల్ లవ్ తోటే ఉన్నారు. నిజంగా ఛాన్స్ అనేది దొరికితే మీ దగ్గరికి రావాలి అని చెప్పి ట్రై చేస్తున్నారు. అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు తను అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.